శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సింహరాశి వారి యొక్క జాతక ఫలితం ఎలా ఉంటుంది, అలాగే సింహరాశి వారికి మే 23, 24న ఖచ్చితంగా ఇదే జాతకం వారి యొక్క విషయంలో జరగబోతుంది. ఈరోజు వీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, అలాగే సింహరాశి వారికి ఖచ్చితంగా ఒక వ్యక్తి ద్వారా అయితే విరోధం ఏర్పడబోతుంది. అసలు ఆ వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తి వల్ల మీకు ఏ విధమైనటువంటి విరోధం ఏర్పడుతుంది, అసలు ఆ వ్యక్తి మంచిదేనా, మంచివాడా కాదా, అసలు ఆ విరోధం మీకు ఎటువంటి మార్పు అనేది తెస్తుందని విషయం మనం ఖచ్చితంగా ఈ వీడియోలో క్లుప్తంగా వివరంగా తెలుసుకుందాం. అలాగే దయచేసి ఒక విన్నపం అండి, మీరు కనుక మా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఒక లైక్ అయితే మాకైతే ఇవ్వండి. అలాగే జై శ్రీరామ్ అని అయితే కామెంట్ అయితే చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళే ముందు మనం చూసుకున్నట్లయితే సింహరాశి మక నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు మరియు పుబ్బా నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు, తదుపరి ఉత్తరా నక్షత్రము 1వ పాదం అయితే మనకి ప్రత్యేకంగా సింహరాశి వారైతే వస్తారండి. సింహరాశి వారైతే మాత్రము మొత్తానికైతే వీరు గర్వం కొంచెం ఎక్కువగానే ఉంటుంది. సమాజంలో ప్రత్యేకమైన గుర్తింపు కోసమైతే ప్రయత్నిస్తూ ఉంటారు వీరు. వీరి యొక్క మనస్తత్వంలో ప్రత్యేకంగా ఏంటంటే వీరికి సింహరాశి వారికి అధిక విశ్వాసం ఎక్కువ, ఆత్మవిశ్వాసం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. నాయకత్వ లక్షణాలు అయితే చాలా బలంగా ఉంటాయి. ఎప్పుడు కూడా ముందుండి నాయకత్వంగా నిలబడాలని వీరికైతే కోరిక. సమాజంలో ప్రత్యేకమైన గుర్తింపు కోసం ఎంతో ప్రయత్నం చేస్తూ ఉంటారు. వారి యొక్క అభిప్రాయాలు కూడా బలంగా వ్యక్తపరచడం కూడా వారికి ఇష్టమే. సింహరాశి వారైతే గాంభీర్యంగా కనిపించడానికి ఎక్కువగా ప్రాధాన్యతనిస్తారు. వారికి విలాసవంతమైన జీవితం అంటే కూడా అభిరుచి. దానికోసం వీరు ఎంత పనైనా చేస్తారు. ఖర్చులకి అస్సలు భయపడరు. కానీ విలువైన వాటికే ఖర్చు చేస్తూ ఉంటారు. కానీ వీరి దగ్గర డబ్బు లేకపోయినా కానీ ఆడంబరాలకు పోయేంత వ్యక్తులైతే కాదు. ఉన్న దాంట్లో దర్జాగా ఉండాలని కోరిక. అలాగే అపారమైన ఆకర్షణ వీరిలో ఎక్కువగా ఉంటుంది. సింహరాశి వారు సింహం లాంటి వారు కాబట్టి ఆకర్షణ చాలా ఎక్కువ. వీరి వైపు చూసినా, వీరి మొహం చూసినా వీరైతే మాత్రము ఎదుటి వారిని ప్రభావితం చేసే శక్తి కలిగి ఎక్కువగా ఉంటారు. అలాగే వీరినైతే మాత్రం ఎదుటివారిలో నిబద్ధత, విశ్వాసం అయితే ఎక్కువగా కోరుకుంటారు ఈ యొక్క సింహరాశి వారు. వారు నిజాయితీగా ఉండాలి, వారితో కూడా నిజాయితీగానే ఉంటాము అనే అంత విశ్వాసం ఉంటుంది. ఇదే ఇతరుల నుంచి కూడా వారు ఆశిస్తూ ఉంటారు. అయితే వీరినైతే మాత్రము దారుణంగా మోసం చేసేవారు కూడా ఉన్నారు. కానీ అలాంటి వారినైతే వీరు అస్సలు మర్చిపోరు. ఎప్పటికైనా వాళ్ళని ఏదో ఒక రూపంలో సమస్యలు ఖచ్చితంగా తీసుకెళ్లేంత మొండివారు వీరు. ఆత్మగౌరవం చాలా ఎక్కువగా లెక్క పెడుతూ ఉంటారు. తమ స్థాయిని ఎవరైనా తక్కువ చేస్తే మాత్రం అస్సలు సహించరు.
అభిమానం గల మిత్రులే ఉంటారు. వీరికి స్నేహితులు కూడా చాలా విశ్వాసంగా కలిగిన వారే ఉంటారు. ఇతరులకి సహాయం చేయాలనే తాపత్రయం వీరిలో ఎక్కువగా ఉంటుంది. అలాగే రాజా సంతోషంతో జీవించాలనే ఆలోచన కూడా వీరికి ఎక్కువే. వృత్తిలో అధిక స్థానాల కోసం ఎక్కువగా కృషి చేస్తూ ఉంటారు ఈ యొక్క సింహరాశి వారు. అలాగే ఇతరుల నుంచి కూడా ఎక్కువ గౌరవం అనేది ఎక్కువగా ఉంటుంది. వీరికి కుటుంబంలో కూడా గౌరవం కూడా చూసుకుంటూనే ఉంటారు. ప్రేమలో ఉదారత వీరికి ఎక్కువగా ఉంటుంది. పిల్లల పట్ల అనురాగభరితమైన వ్యవహారంగా ఇస్తారు. అలాగే ఇతరుల కష్టాలను అర్థం చేసుకునే సామర్థ్యం వీరికి ఎక్కువగా ఉంటుంది. అలాగే నాయకులు కానీ, రాజకీయ నాయకులు కానీ వీరి జాతక రేఖలు ఎక్కువగా మెరుస్తూ ఉంటారు. వీరికి కళల పట్ల అభిరుచి ఉంటుంది. సంగీతం, నాటకం, చిత్రాలు కొద్దిగా చాలా విశ్వాసం ఉంటుంది. శత్రువులైతే సింహరాశి వారు చాలా ధైర్యంగా ఎదుర్కొంటారు. దృఢమైన అభిప్రాయాలు అయితే కలిగి ఉంటారు. గర్వంతో కాస్త ఒంటరిగా మారే ప్రమాదం కూడా ఉంటుంది. అలాంటప్పుడు వీరి గర్వం ఎక్కువ అనేది వీరు పడకూడదు. వారు చేసిన సేవలకు గుర్తింపు లేక చాలా బాధపడుతూ ఉంటారు కొంతమంది. అత్యుత్సాహం కొంత సేపు నష్టానికి దారి తీయచ్చు. అందువలన వీరు అత్యుత్సాహంగా ఉండకూడదు. విపరీతమైన దీక్షా పట్టుదల అయితే వీరికి ఉంటుంది. అనేక మందిని అయితే వీరైతే చాలా ఆశ్రయం అయితే ఇస్తారు వీరు. కానీ వారి మాటలకి ఎంతమంది చేసినానికి వారి మాటలకైతే చాలా విలువైతే అస్సలు ఇవ్వరు వీరు. కానీ ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటారు. గర్వంతో కనిపించకపోవడంతో వారి యొక్క అభిమానము ఉంటుంది. కానీ వీరికైతే ధ్యానము, యోగా శక్తి లాంటివి అలాంటివి కూడా చాలా అంటే చాలా ఎక్కువగానే ఉంటాయి. కానీ అభిమానం ఉంటే చాలదనుకునేవారు అది మితిమీరితే మాత్రం స్వార్థంగా మారే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. వీరికి అభిమానం ఎక్కువగా ఇస్తుంటారు ఎదుటి వారికి. అందువలన ఆ యొక్క అభిమానమే మితిమీరి స్వార్థంగా మారే ప్రమాదం ఉంది. కావున సింహరాశి వారు ఏదైనా ఆచితూచి అడుగేయాలి. వారు తమ జీవితంలో లక్ష్యం ఉంటే దానికోసం ఏదైనా త్యాగం చేయగలరు. ఇవన్నీ కలిపి సింహరాశి వారు అసలు మనస్తత్వాన్ని, మన ధైర్యాన్ని, గౌరవాన్ని, నాయకత్వాన్ని ఇంకా కూడా పెద్ద స్థాయిలో తీసుకెళ్లేంత అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. అలాగే మనం చూసుకున్నట్లుగైతే సింహరాశి వారి జాతక రేఖలో గనక మనం చూసుకున్నట్లుగైతే వీరికి ఖచ్చితంగా మే 23వ తారీఖున వీరికైతే చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది. ఈరోజు శుక్రవారము కనుక ఈరోజు వీరికైతే మాత్రము సింహరాశి వారికైతే చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయని మనం ఊహించాలి. ఈ రోజు మాత్రము సింహరాశి వారు ఆర్థికంగా, ఆరోగ్యంగా, కుటుంబంలో, వృత్తిపరంగా కొన్ని శుభ సూచనలు ఉన్నవి. ఉన్నప్పటికీ కొన్ని జాగ్రత్తలు అయితే అవసరము. ఆ శుభ సూచకాలు ఏంటి, ఏం జాగ్రత్తలు తీసుకోవాలి నేను చెప్తాను ఇప్పుడు. ఈ నెల సూర్యుడు వృషభ రాశిలో ప్రవేశించడం వలన సింహరాశి వారికి ఆర్థికంగా మంచి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగ ప్రమోషన్లలో కూడా, వ్యాపార లాభ నష్టాల్లో కూడా వీరికి చాలా అద్భుతమైన మార్గాలు అయితే ఉన్నవి. కొత్త ఆదాయాలు ఏర్పడే అవకాశం ఉంది. కుటుంబంలో శుభవార్తలు వినే అవకాశం ఎక్కువగా కనపడుతుంది. అంటే వీరి యొక్క జాతక రేఖలు ఏంటంటే వీరు గతంలో ఏదైనా ఉద్యోగం చేసి ఏదైనా ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న వారు మీరైతే మీకు ఒక మంచి శుభవార్తనే అనుకోవాలి. అలాగే వ్యాపారం మీరు ఏదైనా మొదలుపెట్టి ఆ వ్యాపారం కొద్దిగా అంతగా ముందుకు సాగలేక ఇబ్బందులు పడుతున్న వారైతే మీకు ఈ శుభవార్త ఉంది. అంటే ఈ యొక్క వ్యాపారంలో మీకు ఆర్థికంగా మీకు బ్రహ్మాండంగా ముందుకు వెళ్ళే అవకాశాలు, ఒక కొత్త పార్ట్నర్ ద్వారా అయితే మాత్రం మీకు ఒక మంచి శుభవార్త. అలాగే మీకు వేరే వాళ్ళు మీ ఇంటికి సంబంధించిన వాళ్ళ ద్వారా అయితే మాత్రం మీరు కొంచెం వాళ్ళతో పాటు కలిసి బిజినెస్‌ని ఎక్స్‌పాండ్ చేయడం లాంటివి మీరైతే కొంచెం చేసే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి అన్నమాట. అలాగే వీరికి ఆరోగ్యపరంగా మనం చూసుకున్నట్లుగా అయితే ఈ నెలలో వీరి జాతక రేఖలో కొద్దిగా ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఎందుకంటే సింహరాశి వారు దేన్ని లెక్క చేయరు. పనిలో పడినా, ఏదైనా ఒక దాంట్లో ఉన్నా, దేని గురించైనా ఆలోచించినా వీరైతే ఖచ్చితంగా అసలు ఆరోగ్యం పట్ల అస్సలు శ్రద్ధ వహించరు. ఎందుకంటే వీరికి ఆరోగ్యం కంటే కూడా ఎదుటి పని అనేది ఆ పని ఖచ్చితంగా అయిపోవాలని దాని మీద ఎక్కువగా నిష్కార్థులై ఉంటారు. అందువలన వీరు చేసే పని అనేది ముందుగా కొద్దిగా ఆరోగ్యపరంగా కొంచెం మీరు దృష్టి పెట్టాలి. ఎందుకంటే మీరు చేసే పనులు ఒత్తిడులు అధికంగా ఉండే అవకాశం ఉన్నందువలన ఏదైనా భారీ స్థాయిలో చేయాలనే ఉంటారు గనుక, అలాగే ఆహార అలవాట్లు దీనివలన మీరు ఈ పని ఒత్తిడిలో పడి బయట తిండి ఎక్కువగా తినడం వలన, అలాగే జంక్ ఫుడ్స్ ఎక్కువగా తినడం వలన ఈ రాశి వారికైతే మాత్రము కొద్దిగా ఆహార పరంగా, ఆరోగ్యాల పరంగా కొద్దిగా కొవ్వు అధికంగా కొవ్వు పట్టడము, అలాగే కొంచెము గుండెకి సంబంధించిన వాతావరణాలు, అలాగే గుండెకి సంబంధించిన పరిస్థితులు అనేవి కొంచెం అనుకూలంగా అయితే వీరికి ఉండవు. అందువలన వీరైతే మాత్రము పని ఒత్తిడిని తగ్గించుకొని కొంచెం ఆరోగ్యపరంగా కొంచెం దృష్టి కూడా పెట్టయితే వీరికైతే మంచిగా ఉంటుందని మనం అనుకోవాలి. అలాగే వీరి యొక్క ఆహార అలవాట్లు కూడా నియంత్రించుకోవడం చేయాలి. అలాగే కొంచెం కుదిరితే విశ్రాంతి అయితే తీసుకోవడం అయితే మీరు చేస్తే మీకైతే చాలా మంచిగా ఉంటుంది. అలాగే కుటుంబ జీవితంలో గురించి ఈ యొక్క సింహరాశి పరంగా చూస్తే మనం శుక్రవారము వీరికి కుటుంబంలో అత్యధికంగా శుభవార్తలు వినే అవకాశాలు అయితే ఈరోజు చాలా బాగున్నవి. అలాగే కుటుంబానికి సంబంధించిన దాంట్లో వీరి బంధువుల ద్వారా కానీ, అత్తామామల దగ్గర నుంచి కానీ, అలాగే వీరి యొక్క దాయాదుల వర్గం నుంచి కానీ వీరికైతే ఒక మంచి అనుబంధము, అలాగే కుటుంబ సంబంధాల మధ్య ఒక మెరుగుపరుచుకోవడం అనేది వీరికి అత్యధికంగా జరిగే అవకాశాలు ఈరోజు శుక్రవారం అయితే మనకి కనిపిస్తున్నాయి. అలాగే వీరికి ఈరోజు ఆ యొక్క బంధువుల ద్వారా అయితే వీరు శుభవార్త అయితే వింటారు అనే మనం కుటుంబ పరంగా బాగుందనే మనం అనుకోవాలి. అలాగే వీరికి వృత్తి కానీ, ఉద్యోగ విషయాల్లో కానీ మనం చూసుకున్నట్లయితే ఉద్యోగంలో ప్రవేశంలో కానీ, అలాగే ఏదైనా కొత్తగా ఉద్యోగంలోకి వెళ్ళాలనుకునేవారు కానీ, ఏదైనా కొత్త అవకాశాల కోసం చూసేవారు కానీ, అలాగే విదేశాలు వెళ్ళి ఉద్యోగం చేయాలనుకునేవారు కానీ ఈరోజు చాలా బ్రహ్మాండంగా ఉందనే మనం ఊహించుకొని మనం అనుకోవాలి. ఎందుకంటే ఉద్యోగ అవకాశాల్లో సింహరాశి వారికి అయితే మరి వీరు అనుకున్నది ఖచ్చితంగా సాధిస్తారు. అలాగే కొంతమంది ఏంటంటే ఇక్కడ ఉండి ఇతర దేశంలో ఉద్యోగం చేయాలని, లేదా అక్కడికి వెళ్ళే ఉద్యోగం చేయాలని కొంతమంది అనుకుంటారు. అలాంటి వారికి కూడా ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే కొత్త అవకాశాలు ఉద్యోగంలో ఉన్న ఉద్యోగంలో మార్పు, అలాగే చేసే వర్క్లో కొద్దిగా డెవలప్మెంట్ అనేది అవకాశం అయితే వీరికి కొంచెం కనిపిస్తుంది. అలాగా ఈ యొక్క వృత్తి ఉద్యోగ విషయాల్లో అయితే మాత్రం వీరికి విదేశాలు వెళ్ళేవారు కానీ ఈరోజు వీరికి చాలా అద్భుతంగా ఉందనే మనం అనుకోవాలి. అయితే మొత్తంగా చూసుకున్నట్లయితే ఈరోజు కొంచెము సింహరాశి వారికి ఒక మిశ్రమ ఫలితాలైతే చాలా బాగున్నాయి. అలాగే ఆర్థికంగా మరియు వృత్తిపరంగా మంచి అవకాశాలైతే ఉన్నాయి. ఉన్నప్పటికీ ఆరోగ్యపరంగా అయితే చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరము. కుటుంబంలో శుభవార్తలు వినే అవకాశం అయితే ఉంది. అందువలన ఈరోజు వీరికైతే మాత్రము చాలా ఖచ్చితంగా బాగుంటుందనే ఈరోజు మన జాతక రేఖలో కనపడింది. అందువల్ల సింహరాశి వారికి 23వ తారీఖున శుక్రవారం ఈరోజు చాలా వీరికైతే చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది. మనం వీడియోలో చెప్పిన విషయం గురంగా మీ జాతక రేఖలో ఒక వ్యక్తి అయితే మీకు లైఫ్లోకి వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మిమ్మల్ని సమస్యలోకి తోసేసే వ్యక్తి అయితే ఒకడు కనిపిస్తున్నాడు. వాడు మరి ఎవరో కాదండి, మీ యొక్క స్నేహితుడే. అది కూడా మీ రాశి వాడైతే కాదు, వేరే రాశి వ్యక్తి. మిమ్మల్ని అయితే ఏదో ఒక రూపంలో సమస్యల్లోకి తోసేసి మీకు మాయ మాటలు చెప్పి, మీ పక్కన వాళ్ళకి మాయ మాటలు చెప్పి మీ లైఫ్లోకి రావాలని అయితే చూస్తున్నాడు. గతంలో వాడి వల్ల మీరు ధన నష్టమే కానీ, ఒక స్త్రీ వల్ల నష్టమే కానీ, ఒక చెడు పేరే కానీ మీకైతే వచ్చింది. అలాంటి వ్యక్తి అయితే మళ్ళా మీ జీవితంలోకి అయితే రాబోతున్నాడు. అలాంటి వ్యక్తి ఎవరైతే ఉన్నా కానీ వాడినైతే మీరు అస్సలు రాణించొద్దు. అలా రానిచ్చి వాడు మీ పాదాలు పట్టుకుంటానికి కూడా సిద్ధంగా ఉన్నాడు. అయినా కూడా మీరు వారిని క్షమించి మీ జీవితంలోకి అయితే రప్పించుకోవద్దు. అలా రప్పించుకుంటే మాత్రం మీకు చాలా ఇబ్బందులు అయితే పడతారు. దీంట్లో మాత్రం మీరు చాలా సమస్యలోకి వెళ్ళేంత అవకాశాలు, ఇబ్బందులు అయితే పడే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా ఉన్నవి. అలాగే మనం చూసుకున్నట్లయితే మే 24వ తారీఖున సింహరాశి వారి యొక్క జాతక రేఖ మరి ఎలా ఉంది, వివిధ రంగాల్లో వారి జాతకం ఈ రోజు అసలు మంచిగా ఉంటుందా లేదా, అసలు ఎలా ఉండబోతుంది అనే విషయం మనం ఈరోజు తెలుసుకుందాం. అలాగే ఈరోజు వీరికైతే మాత్రము ఆర్థిక పరంగా వీరికైతే కొద్దిగా లోటుపాట్లు అయితే కొంచెం వచ్చే అవకాశాలు అయితే ఉన్నవి. ఆకస్మికంగా ఖర్చులు చాలా ఎదురవుతాయి. కానీ కొద్దిగా ఆదాయ వనరులు అయితే మెరుగుపడతాయి, కానీ ఖర్చులు అయితే చాలా ఎక్కువ వస్తాయి. అంటే 10 రూపాయలు మీరు సంపాదిస్తే అందులో ఇంకొక రూపాయి అదనంగానే వేసుకొని 11 రూపాయలు మీకు ఖర్చు అయ్యేంత అవకాశం ఎక్కువగా ఉంది. అందువలన ఈరోజు వీరికైతే ఆర్థిక పరిస్థితి అయితే కొంచెం మెరుగుగా లేదు. అందువలన వీరు చాలా ఆదాయం వనరులు పెరుగుపడతాయి, కానీ వీరికైతే ఆర్థిక ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి. అందువలన వీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈరోజు వ్యాపారం చేసే వారికైతే మాత్రము లాభదాయకంగా మారవచ్చు. వివిధ ఖర్చులు చేయడం కూడా వీరికి మంచిదే. అంటే మనం చూసుకున్నట్లయితే ఈరోజు వ్యాపారం చేసే వారికైతే కొత్త పెట్టుబడులలో కానీ, వ్యాపారంలో కానీ, ఏదైనా ఒక నూతనమైన పనులు చేయడంలో కానీ వీరికైతే ఈరోజు కొంచెము లాభదాయకంగా అయితే ఉండవచ్చు. ఓన్లీ వ్యాపార విషయంలో నుండి లాభదాయకంగా ఉండవచ్చు. అలాగే ఆరోగ్య పరిస్థితి చూసుకుంటే మాత్రం ఈరోజు వీరికి ఆరోగ్యం మరీ పూర్తిగా డౌన్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. పెద్ద సమస్యలు కూడా వచ్చే అవకాశాలు ఎదురవుతున్నాయి. ముఖ్యంగా ఒత్తిడి, నిద్రలేమి వంటి సమస్యలు అయితే వీరికి ఎక్కువగా ఉన్నవి. అలాగే శనిగ్రహం అనేది 8వ ఇంట్లో ఉండడం వలన వీళ్ళపై కొంచెము కాళ్ళలో కానీ, తొడల మీద కానీ చాలా ఇబ్బందులకరంగా బరువు అనేది పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. అందువలన వీరు కాలికి చక్రాలు కట్టుకొని తిరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అందువలన వీరైతే ఈరోజు ఆరోగ్యాన్ని మరింతగా మెరుగుపరుచుకోవాలి. కుదిరితే ధ్యానము లాంటివి చేసి ఉంటే పాటించడం వల్ల మంచిది.
అలాగే ఈరోజు మనం కుటుంబ పరంగా చూసుకుంటే మాత్రం కుటుంబంలో శాంతి, ఆనందం అయితే ఉంటుంది. పెద్దల ఆశీర్వాదం చాలా లభిస్తుంది మీకు ఈరోజు. అలాగే సహకారం కూడా లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. అలాగే ఇంట్లో శుభకార్యాలు కానీ, వేడుకలు కానీ జరగవచ్చు. అయితే మీ ఇంటికి పెద్ద మొత్తంలో కొద్ది బంధువులైతే వచ్చే అవకాశాలైతే ఉన్నవి. కానీ అయినా కూడా ఏంటంటే మీ బంధువుల వల్ల కానీ, మీ ఇంటికి వచ్చేవారి వల్ల కానీ, ఆ యొక్క ఇబ్బంది వాతావరణంలో మీకు తెలియకుండానే చిన్న చిన్న అపార్థాలు తలెత్తే అవకాశం ఉంది. కావున ఈరోజు మీరైతే సమయోచితంగా పరిష్కరించుకోండి. అలాంటి వాటిలో మీరు పరిష్కరించుకుంటే మీకైతే మంచి జరుగుతుంది. అలాగే ఉద్యోగంలో అనుకూల పరిస్థితులు అయితే ఉంటాయి. ప్రమోషన్లు, కొత్త అవకాశాలు లభించే అవకాశం ఎక్కువగా ఉంది. కొత్త వ్యాపారాలు ఒప్పందాల్లో కూడా మరి కుదిరే అవకాశం ఎక్కువగా ఉంది. పని ఒత్తిడి పెరుగుతుంది. సమయాన్ని సద్వినియోగపరచుకోండి. అయితే మొత్తంగా ఈరోజు మనం చూసుకున్నట్లయితే ఈరోజు ఏదైతే భూములు కొనాలనుకున్నా, భూమి అమ్మాలనుకున్నా కూడా వారికి కూడా చాలా అద్భుతంగానే ఉంటుందని అనుకోవాలి. కానీ ఒక మోస్తారు మాత్రం డబ్బు ఖర్చు ఎక్కువగా అయ్యే అవకాశాలు ఉన్నవి. అందువలన మనం ఎంత చేసినా కానీ డబ్బు గురించే కాబట్టి ఈ రోజు కొద్దిగా మోస్తారు డబ్బు విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉంటే మంచిది. అందువల్ల ఈ రోజు మాత్రం మీరు ఆర్థిక వ్యయాలనైతే చాలా ఖర్చు పెట్టుకోవద్దు. ఈ రోజు మనం చూసుకున్నట్లయితే ఈ రోజు మంచిగానే ఉంటుంది. కానీ కాకపోతే ఏంటంటే ఈ యొక్క ఆర్థిక విషయాల్లోనే కొద్దిగా పెట్టుకోవడం వల్ల ఈ రోజు మీరు వివేకంతో నిర్ణయాలు తీసుకుంటే ఈ రోజు మీకు అనుకూలంగా మారుతుంది. ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. కుటుంబంలో శాంతి, ఆనందం కోసం మీరు గట్టిగా పాటుపడాలి. మేము చెప్పిన విషయాలు మీకు గనక నచ్చినట్లుగా అయితే మా వీడియోని మీరైతే లైక్ చేయండి. అలాగే కనీసం ఒకరికన్నా షేర్ చేయండి. లాస్ట్లో మాత్రము జై శ్రీరామ్ అని కామెంట్ అయితే చేయండి.